పౌలు ఎప్పుడో చాలామందికి ఇబ్బంది కలుగు చేశాడు. ఏంటంటే క్రైస్తవ్యాన్ని చాలా హింసించాడు, చాలా నరకయాతన పెట్టాడు, వాళ్ళని బంధించి ఇట్లా తీసుకువెళ్ళి ఇవన్నీ కూడా ఏదంటే అపోస్తుల కార్యాలు 8వ అధ్యాయం 9వ అధ్యాయాల్లో మనం చూస్తాం, 26వ అధ్యాయంలో మనం చూస్తాం. ఆయన యొక్క సాక్ష్యంలో చాలా వేదనకు గురి చేశాడు. గలతీ పత్రిక 1వ అధ్యాయంలో కూడా నేను సంఘాన్ని అపరిమితముగా హింసించాను అన్నాడు. అయితే అతను మారు మనసు పొందిన తర్వాత సంఘంలోకి వెళ్తే ఎవరూ అతను నమ్మలేదు. చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు బర్నబా అనేటువంటి వ్యక్తి ఈయన్ని చేరదీసి, లేదు లేదు ఇతడు నిజంగా మారు మనసు పొందాడు అన్న విషయాన్ని రికమెండ్ చేయాల్సి వచ్చింది. సో సంఘము ఇక పౌలు ఎప్పుడు ఎట్లాగే ఉంటాడు, పౌలు ఎప్పుడు ఇలాగే అనేటువంటి విధానంలో నుండి బయటికి రావడం అనేది వాళ్ళు నేర్చుకోవాల్సి వచ్చింది. అదేవిధంగా అన్యజనులు ఏమాత్రం పరిశుద్ధులు కాలేరు, అన్యజనులకి పరిశుద్ధాత్మ దిగిరాదు, అన్యజనులు దేవుని చేత ఏర్పాటు చేయబడిన వారు కాదు అని సంఘము నమ్మినప్పుడు దేవుడు పరిశుద్ధాత్మను వారి మీద కృమ్మరించడం ద్వారా సంఘాన్ని ఒప్పింపజేశాడు. పేతురు కూడా వెళ్ళే రకమేం కాదు, కానీ పేతురు వాక్యం చెప్పి వచ్చేద్దాం అనుకున్నాడు ఏమో తెలియదు. ఆయన వాక్యం ముగించకుండానే పరిశుద్ధాత్ముడు అపోస్తుల కార్యాలు మనం చూస్తాం 10వ అధ్యాయంలో దిగొచ్చాడు కొర్నేలి గృహం మీదకి. సో ఆ తర్వాత పేతురుని అడిగారు, ఎట్లాగ నువ్వు వాళ్ళకి బాప్తిసం ఇస్తావు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎట్లాగ నువ్వు వాళ్ళతో సాంగత్యం చేస్తావు అంటే, పరిశుద్ధాత్మకు లేనటువంటి భేదాన్ని నేను ఎక్కడి నుంచి తీసుకురమ్మంటారు అన్నాడు. సంఘము చాలా హార్డ్ సిచ్యువేషన్స్ ద్వారా నేర్చుకోవాల్సి వచ్చింది. ఏంటంటే అన్యజనులు ఎప్పుడూ అన్యులుగానే ఉండిపోరు, వాళ్ళు కూడా తిరిగి దేవుని యొక్క కుటుంబంలోనికి వస్తారు. అది పేతురికి కష్టమే, మిగిలిన అపోస్తులకి కష్టమే, సంఘానికి కష్టమే. చాలా సంవత్సరాలు మనం నేర్చుకోవాల్సి వచ్చింది. జుడైజర్స్ అని అంటే అన్యజనులు రక్షణ పొందిన తర్వాత కూడా వాళ్ళు మరలా యూదా మతంలోకి తీసుకురావడానికి చాలామంది ప్రయత్నం చేశారు. పౌలు వారితో యుద్ధం చేశాడు. ఆదిమ సంఘంలో ఉన్నటువంటి విషయాలన్నీ అవే. సో కాబట్టి సంఘము అన్యజనుల విషయంలో ఈ పాఠాన్ని నేర్చుకోవాల్సి వచ్చింది. గతంలో ఎప్పుడో ఉన్నటువంటి చేదు, ఏటెల్లకాలం అదే చేదుని, ఆ పెర్స్పెక్టివ్ని, ఆ కోణంలో మనం మనుషులను చూడరాదు.